నా పేరు దత్తు. మాది ఆదిలాబాద్ దగ్గర ఒక చిన్న పల్లెటూరు జమ్దాపూర్ అని. ఆ, మా ఫ్యామిలీ అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లి, నేను, ఐదుగురం. చాలా పూర్ ఫ్యామిలీ. పని చేస్తే గాని పొట్ట గడవనటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి ఫ్యామిలీ మాది. చదివించడానికి కూడా ఆ, డబ్బు లేనటువంటి ఫ్యామిలీ. సరే, ఆ పాతకాలంలో ఓ ఇరవై ఆ, పదిహేను సంవత్సరాల కింద, ఇరవై సంవత్సరాల కింద ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నారు. నాది కూడా పూర్తిగా అన్ని అంత ఎడ్యుకేషన్ అంతా కూడా గవర్నమెంట్ స్కూలే. బట్ ఒకటి ఏంటంటే ఆ, మా అమ్మ నాన్న వృత్తి పని చేస్తారు, మేము చాకలి రజక. ఆ, పదవ తరగతి సారీ పదవ తరగతి కూడా నేను నాన్నతో పాటుగా నాన్నకు సపోర్ట్ చేస్తూ ఇస్త్రీ పనికి నేను కూడా వెళ్తూ పదవ తరగతి కంప్లీట్ చేయడం జరిగింది. చిన్న చిన్న గవర్నమెంట్ ఫీజులు కూడా కట్టలేకుండా ఉంటే నా సొంతగా నేను ఇస్త్రీ చేసి ఆ, సంపాదించిన డబ్బుతో చదువుకోవడం జరిగింది. అండ్ ఇంటర్మీడియట్ కూడా అటు కాలేజ్కి ఇటు మార్నింగ్ ఒక టూ త్రీ అవర్స్ పొద్దున ఐదు గంటల నుంచి పొద్దు- తొమ్మిది గంటల వరకు ఇస్త్రీ చేసి వచ్చే డబ్బుతో ఆ, కాలేజీకి వెళ్ళడం, అలాంటి లైఫ్ పూర్తిగా చాలా పేద కుటుంబం. కాకపోతే పొట్ట గడవనటువంటి పరిస్థితులలో ఉన్నటువంటి ఫ్యామిలీ మాది. తెలుసు, ఫస్ట్ కార్ నాది Brezza, second car Grand Vitara మస్తు ఉంది. అదే అదే కారులో ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను. నేను ఆల్రెడీ ఫీల్డ్ లో ఉన్నా.